జైలుకొచ్చే ఏ ఖైదీకి అయినా నాలుగు మంచి బుద్ధులు చెప్పి పంపాలి సిబ్బంది. అతడిలో మార్పు తెప్పించి బయట మంచి మార్గంలో బతకమని ప్రోత్సహించాలి. కానీ దొంగతనం మీద జైలుకొచ్చిన ఓ వ్యక్తి దగ్గరే డబ్బులు నొక్కేశారు ఏపీలోని Rajahmundry జైలు సిబ్బంది. ఖైదీ దగ్గరే డబ్బులు తీసుకోవడం ఇప్పుడు ఏపీలో పెద్ద హాట్ టాపిక్ అయింది. Rajahmundry సెంట్రల్ జైలు నుంచి ఈ మధ్య విడుదలైన ఖైదీ శ్రీనివాస్. విజయనగరం జిల్లా ఎస్ కోటకు చెందిన శ్రీనివాస్ 3 నెలల క్రితం దొంగతనం కేసులో అరెస్ట్ అయ్యాడు. తర్వాత రిమాండ్పై Rajahmundry సెంట్రల్ జైలుకు తరలించారు. ఆ సమయంలో అతని దగ్గర 860 రూపాయలు ఉన్నాయట. వాటిని జైలు సిబ్బంది తీసుకొని రికార్డుల్లో రాసుకున్నారు. జనరల్ గా జైలు లోపలికి వెళ్లే ముందు ఖైదీ దగ్గర ఉన్న వస్తువులు, డబ్బులను అక్కడి సిబ్బంది స్వాధీనం చేసుకుంటారు. మళ్లీ బయటకు వెళ్లేటప్పుడు వాటిని తిరిగి ఇచ్చేస్తారు. కానీ తన దగ్గర తీసుకున్న 860 రూపాయలు తిరిగి ఇవ్వట్లేదని Rajahmundry సెంట్రల్ జైలు ముందే నిరసనకు దిగాడు శ్రీనివాస్.
నేను జైల్లోని ఒక కేసు నిమిత్తం వెళ్ళాను సార్. అప్పుడు నా దగ్గర 860 రూపాయలు నోట్ చేసుకున్నారు. నేను బయటకు వస్తాను 3వ తారీఖు 10వ నెలలోని బయటకు వస్తాను.
ఎన్ని నెలల తర్వాత?
3 నెలలు అయిపోతుంది ఇప్పటికి. ఎప్పటికొచ్చి నా డబ్బులు నాకు ఇవ్వలేదు సార్.
శ్రీనివాస్ రిలీజ్ అయ్యి 3 నెలలు అయ్యింది. అయినా తన 860 రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదంటూ ప్లకార్డులతో జైలు ముందు ఆందోళన చేపట్టారు. డబ్బులు ఎంతైనా కావచ్చు, అతనికి ఇవ్వడం న్యాయమే అయినప్పుడు జైలు సిబ్బంది ఆ డబ్బులు ఇవ్వకపోగా శ్రీనివాస్ను బలవంతంగా కొట్టుకుంటూ మళ్లీ జైలుకి తీసుకెళ్లారు. బెయిలుపై బయటకు వచ్చిన వ్యక్తిని జైలు సిబ్బంది మళ్లీ లోపల పెట్టడం సంచలనంగా మారింది. అతనిపై కేసు లేకుండా జైల్లోకి తీసుకెళ్లడం ఏంటని న్యాయవాదులు ప్రశ్నిస్తున్నారు. Rajahmundry జైలు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు జనం.